మా నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
నా పేరు భారతి.
మా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ గారి పరిపాలన ఏం బాగాలేదు. రాజశేఖర రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు బాగానే ఉన్నది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు బాగానే ఉన్నది. జగన్ వచ్చినప్పుడు ఏం బాగలేదు. ఏది పట్టినా కానీ పెరిమే రేటు పెరిగిపోయింది. గ్యాస్ కానీ కరెంటు బిల్లు కానీ. మా బజార్కి అయితే రోడ్డే లేదు, కాలువే లేదు. ఈ కాలువల కోసమై కేసులు కూడా జరిగినాయి, కానీ పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు.
ఎమ్మెల్యే గారిని అడిగారమ్మా? ఎమ్మెల్యే గారిని అడిగారా రోడ్లు?
అన్నా రాంబాబు గారు వచ్చిండ్రు. వచ్చి చూసినాక మీరు పాములు ఉన్నాయి అంటే ఎట్టమ్మా, పాములు ఉన్నా కానీ మీరు సంసారాలు చేస్తున్నారు, పాములు లేకుంటే ఎట్టుంటాయి అన్నారు.
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయి?
రేటే ఉన్నాయి.
కరెంటు బిల్లు పెట్టి
కరెంటు బిల్లు రేటే ఉంది, అన్నీ రేటే ఉన్నాయి. మళ్ళీ దీంట్లో పని చేసుకోవడానికి ఏం పనులు లేవు, కరువు వచ్చినట్టుంది. కూలీ పోతే కూలీ లేదు, పని పోయినా ఏం పనులు లేవు. రేటు మాత్రం విపరీతంగా ఉన్నాయి.
సంక్షేమ పథకాలు అందుతున్నాయా మీకు?
మాకైతే ఏం రాలేదు. పిల్లలకైతే అమ్మఒడి వచ్చింది. నాకైతే మా ఆయన చనిపోతే ఈ జగన్ వచ్చినాక, మా ఆయన చనిపోయినాక, ఆయన వచ్చినాక చంద్రబాబు నాయుడు చేసిన పాలనలో మీ ఆయన చనిపోయిన దానికి అప్పటికి ఇప్పటికి మారిపోయిందమ్మా. అయితే నీకైతే ఒక్క రూపాయి డబ్బులు రాలేదన్నారు. మా ఆయన చనిపోతే మాత్రం నాకు ఒక్క రూపాయి డబ్బులు కూడా రాలే జగన్ వచ్చినాక.
భూపని విజయలక్ష్మి.
మా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏ విధంగా అన్ని పథకాలు రావడంలే, అన్నీ పిరం అయిపోయినాయి.
ఏ విధంగా ఏమి పథకాలు రావడంలే,
సిలిండర్ కానీ కరెంటు బిల్లులు కానీ అన్నీ పిరం అయిపోయినాయి. నా భర్త చనిపోయిన డబ్బులు కూడా రాలేదు. చంద్రన్న పథకం కింద నేను ఎక్కినాక అది లేదు, సచివాలయాలు లేవు అని అన్నారు. అడిగితే సచివాలయంలో అడిగినా లేవన్నారు. ఎవరి దగ్గరికి పోయినా లేదు, ఆ డబ్బులు రావన్నారు. అన్న రాంబాబు గారిని అడిగినా నా డబ్బులు రావన్నారు.
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయమ్మా? కరెంటు బిల్లు కానీ?
అన్నీ ఎక్కువగానే ఉన్నాయి. 800 కరెంటు బిల్లులు వచ్చినాయి.
గ్యాస్ పెరిగా.
గ్యాస్ కూడా పెరిగింది.
ఓకే, ఎమ్మెల్యే గారిని అడిగితే ఏమన్నారు?
రావు అవి అన్నాడు. భర్త చనిపోయినాడు.
అంటే ఈ జగన్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా చనిపోయింది.
అతను ఎక్కినాకనే చనిపోయినాడు.
పేరమ్మా?
లక్ష్మి.
మా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ గారి పరిపాలన ఏమీ తినే పాటు లేదు. బస్సు ఛార్జీలు పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, గ్యాసులు పెరిగినాయి. మేము మధ్యతరగతి మనుషులు, మేము ఏ రకంగా బతకాలా? మేము కష్టం చేసుకునే వాళ్ళము. మా అన్నీ పెరిగా, మాకు సదుపాయం ఏమీ లేదు. మేము కష్టం చేసుకుని తింటారో మాకు ఏమీ అవకాశం లేదు, మాకు ఏమి ఇయ్యలే ఆయన.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమి అందట్లేదా మీకు?
అంటే ఈ పొదుపులో ఉన్నట్టుకు వేసిండు అంతే, పొదుపులో ఉంటే వాళ్ళకి వేసిండు, పింఛను వచ్చింది, ఇంకా అంతవరకే. ఇంకా
ఇక్కడ మీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు గెలిచాక మీ ఊర్లో రోడ్లు కానీ కాలువలు కానీ ఏమైనా వచ్చాయా?
ఏం లేవు, ఏమి వేయలే, కార్డులు కాలువలు వేయలే, రోడ్లు వేయలే. ఆహా, ఆయన ఏమి పట్టి పట్టనట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాడు.
ఉమ్. ఉమ్.
అది
అడిగారా మీరు అసలు ఎమ్మెల్యే గారిని?
అడిగినాము, అడిగితే వేస్తే కదా చూస్తాంలే అంటుండ్రు.
ఉమ్.
చూసి చూసిన కానీ పోయింది, ఏం లేదు.
ఉమ్. బాబాయ్ నమస్తే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
హలో,
ఏం పేరు బాబాయ్?
నా పేరు రామలింగ.
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏం లేదు, ఏం లేదండి.
ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అన్న జరిగిందా జగన్ గారు గెలిచాక?
ఏం మాకేం జరగలే,
సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికి అందుతున్నాయా?
మాకేం అందటంలా.
ఓకే, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? అన్నం రాంబాబు గారి పనితీరు?
పనులు బాగానే ఉన్నాయి. అన్న రాంబాబు
అధికారంలోకి వచ్చాక అన్న అభివృద్ధి జరిగిందా ఈ నియోజకవర్గంలో?
జరగల,
రోడ్లు కానీ కాలువలు కానీ ఉన్నాయి సార్ ఎమ్మెల్యే గారు?
సాధారణంగా ఉంది.
ఆ?